నమస్తే ఫ్రెండ్స్. దేశవ్యాప్తంగా ఇప్పుడున్న హాట్ టాపిక్ అయిన విషయం అంతర్గత భద్రతకు సంబంధించినటువంటి విషయం ఏదన్నా ఉంది అంటే అది మావోయిస్టులు. మనకి ఈ మధ్యనే ఛత్తీస్గఢ్లో మావోయిస్టు పార్టీకి సంబంధించినటువంటి ఒక ఇద్దరు కీలక నేతలు, అగ్రనేతలు, ఒకరు 60 మందితో మరొకరు 210 మందితో కలిసి పోలీసులకు తమ ఆయుధాలను అప్పచెప్పి జనజీవన స్రవంతిలో కలవడమే జరిగింది. సో ఈ మావోయిస్టు పార్టీ అంశం అనేది చాలా సంవత్సరాలుగా, దాదాపు ఒక 20 సంవత్సరాలుగా మన దేశంలో మావోయిస్టు పార్టీ తన ప్రభావాన్ని చూపిస్తూ వస్తుంది. అంతకుముందు దేశంలో చాలా ప్రాంతాల్లో నక్సలిజం అనేది ఉండేది. నక్సలిజం పోయింది, కాస్త మావోయిజం అనేది వచ్చింది. మరి నక్సలిజం మావోయిజము ఒకటా కాదా అనేది ఒకసారి మనం పరిశీలిద్దాం. ఆ తర్వాత ఈ మావోయిస్టు పార్టీ ఆవిర్భావానికి కారణం ఏంటి, ఎట్లా ఆవిర్భవించింది, ఎప్పుడు ఆవిర్భవించింది, మావోయిస్టు పార్టీలోని విభాగాలు ఏమేమి ఉంటాయి, ఇవన్నీ మనం పూర్తిగా తెలుసుకుందాం. ఫస్ట్ మనం లాస్ట్ వీడియో కూడా నేను నక్సలిజం గురించి అయితే చెప్పడం జరిగింది. అంటే నక్సలిజం ఎట్లా పుట్టింది దేశంలో, అందుకు కారకులు ఎవరు, ముఖ్యంగా తెలంగాణలో నక్సలిజంను ఎవరు పుట్టించారు, నక్సలైట్లను ఎవరు తయారు చేశారు అనే విషయాన్ని అయితే మనం తెలుసుకున్నాం. అయితే ఈ 2004 సెప్టెంబర్ 21 వరకు మన దేశంలో చాలా రాష్ట్రాల్లో ఈ మిలిటెంట్ గ్రూపులు అంటే అణచివేత, దాంతోపాటు ఆర్థిక అసమానతల కారణంగా దేశవ్యాప్తంగా చాలా ప్రాంతాల్లో సాయుధ పోరాటాలు అనేవి పుట్టుకొచ్చినాయి. ఆ సాయుధ పోరాటాలన్నిటికీ ఒకటే పేరుండేది, అది నక్సలిజం. వాస్తవంగా చరిత్ర ప్రకారం చూస్తే ఈ నక్సలిజం పుట్టింది అంటే సాయుధ పోరాటానికి నక్సలిజం అనే పేరు పెడితే వాస్తవంగా పుట్టింది మన తెలంగాణలో. అదే తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం. ఒక స్వయంగా ఒక రైతులు తుపాకులు పట్టుకొని లేదా ఆయుధాలు పట్టుకొని రాజ్యంపై పోరాటం చేయడం అనేది మన తెలంగాణలోనే స్టార్ట్ అయింది. అంతకుముందు స్వాతంత్ర పోరాటాలు జరిగినాయి, కానీ ఇక్కడ రైతులు డైరెక్ట్గా రాజ్యంపై దాడి అంటే పోరాటం చేయడం అనేది మన తెలంగాణలో మొదలు. అప్పటికే భారతదేశానికి స్వాతంత్రం అనేది వచ్చింది. సో ఆ తర్వాత ఈ ఎప్పుడైతే 1956, 55 ఆ టైంలో ఈ తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం విరమించిల్లో, ఆ తర్వాత బెంగాల్లోని నక్సల్బరీ ఏరియాలో నక్సలిజం అనేది పుట్టింది. సో ఇది విషయము. ఇక తర్వాత నక్సలిజంలోనే చాలా గ్రూపులు వచ్చినాయి. సిపిఐ, సిపిఎం పార్టీలోనే చాలా విభాగాలు వచ్చినాయి. సిపిఐ ఎంఎల్, సిపిఐ ఇట్లా చాలా విభాగాలు వచ్చినాయి. అవన్నీ మిలిటెంట్ అంటే సాయుధ పోరాట గ్రూపులు అన్నమాట. అందులోది మనకు అందులోని చాలా గ్రూపులు ఉండే దేశవ్యాప్తంగా. ఆ గ్రూపులన్నీ కలిసి మావోయిస్టు పార్టీగా ఆవిర్భవించినాయి. అవన్నీ మనం ఇప్పుడు తెలుసుకుందాము. 2004 వరకు కూడా మనకు ఈ నక్సలైట్లు అనేవాళ్ళు ఉన్నారు. వాస్తవానికి నేను నిజంగా చెప్తాను, వాస్తవంగా మాత్రమే చెప్తున్నా, 2004 వరకు మాత్రమే మన దేశంలో నక్సలైట్లు ఉండేటోళ్ళు. 2004 తర్వాత వాళ్ళే మావోయిస్టులు అయ్యారు. మరి నక్సలైట్లకు మావోయిస్టులకు చాలా తేడా ఉంటుంది. నక్సలైట్లేమో అప్పటికప్పుడు ప్రజా సమస్యల కొరకు అణిచివేత, ప్రజలు ఏ ప్రాంతాల్లో అయితే ప్రజలు అణచివేతకు గురై ఆర్థిక అసమానతలకు గురై అటు దొరలు, దాంతోపాటు భూస్వాములు, ఈ రాజకీయ నాయకుల చేతుల్లో తీవ్ర దాన్ని ఇబ్బందులకు గురవుతున్న పరిస్థితుల్లో ప్రజల్లోంచే చాలామంది సాయుధ పోరాటం బట్టి అప్పుడు వ్యవస్థపై పోరాటం చేసింది. సో అది రాను రాను క్రమక్రమంగా బలపడుతూ బలపడుతూ చాలా ప్రాంతాల్లో విస్తరించింది. ఏది నక్సలిజం ప్రాంతం. నక్సలిజం గ్రూపులు కూడా చాలా వచ్చినప్పుడు పీపుల్స్ వార్ వచ్చింది, ప్రజాపందా వచ్చింది, ప్రతిఘటన వచ్చింది, నక్సల్బరీ వచ్చింది. ఇట్లా దేశవ్యాప్తంగా చాలా మిలిటెంట్ గ్రూపులు, సాయుధ పోరాట గ్రూపులు అనేవి అప్పట్లో వచ్చినాయి. సో అవి ఆ రాను రాను ఎప్పుడైతే 1995లో మన దేశంలోకి ఇంటర్నెట్ వచ్చిందో, ఇంటర్నెట్ సౌకర్యం అనేది స్టార్ట్ అయిందో, ఆ క్రమక్రమంగా ఈ 95 నుంచి 2004 ప్రాంతంలోకి క్రమక్రమంగా ప్రజలకు తమ హక్కులు తెలవడం, ఇంటర్నెట్ పుణ్యమా అని పత్రికా స్వాతంత్రం పెరిగిపోయింది. అంటే పత్రికలు విపరీతంగా పుట్టుకొచ్చినాయి, టీవీ ఛానళ్ళు కూడా పుట్టుకొచ్చినాయి. సో ఈ క్రమంలో ఏమైందంటే మన దేశంలో ప్రజలు క్రమక్రమంగా తమ హక్కులు తెలుసుకోవడం, అప్పటికే 95 నుంచి ప్రపంచీకరణ అనేది స్టార్ట్ అయింది మన దేశంలో. మాజీ దివంగత ప్రధానమంత్రి పివి నరసింహారావు గారు ఆయన చాలా సంస్కరణలు తీసుకొచ్చిండు దేశవ్యాప్తంగా. ఇక మరి దీనికి నక్సలిజం దానికి మావోయిస్ట్ పార్టీకి ముడిపడి దానికి ముడి ఉందంటే ఉంది. ఎప్పుడైనా ఒక మార్పు, ఏదైనా ఒక మార్పు, పెద్ద మార్పు సమాజంలో సంభవించిందంటే దానికి అనేక విషయాలు కారణమవుతాయి. సో ఈ పివి నరసింహారావు గారు అప్పుడు చాలా సంస్కరణలు తీసుకొచ్చిండు. ఏది 95కి ముందు, ఆ 95 ఆ టైంలో చాలా సంస్కరణలు తీసుకొచ్చిండు. అంటే అప్పటి వరకు మన దేశంలో ఉన్న ఇక్కడ బయటి దేశాలతో సంబంధాలు లేవు, ఇతర దేశాల పెట్టుబడులను కూడా ఎక్కువగా మనం రానిచ్చేటోళ్ళు కాదు మనోళ్ళు. సో పివి నరసింహారావు తీసుకొచ్చినటువంటి సంస్కరణలు చాలా విప్లవానికి, సమాజ విప్లవానికి దారితీసినాయి. అంటే టెక్నాలజీ పరంగా, హక్కులు తెలుసుకోవడము, వ్యాపారం పరంగా దాదాపు అన్ని విషయాల్లో కూడా చాలా విపరీతమైన మార్పులు వచ్చినాయి. ఆ మార్పులు 2004 వరకు ప్రజల్లో చాలా అవగాహన వచ్చేది. చాలా వరకు ప్రజల్లో జీవన విధానంలో కూడా చాలా మార్పులు వచ్చినాయి. సో ఈ మార్పుల కారణంగా 2004 వరకు ప్రజల కోసం పోరాడినటువంటి ఈ నక్సలైట్లు ఇక అరే ఇట్లా కాదు, ఇక వాళ్ళకి పని లేకుండా, వాస్తవంగా చెప్పాలంటే 2004 వరకు ఈ నక్సలైట్లకు పని లేకుండా అయిపోయింది. నక్సలిజం దాదాపు వదిలేస్తున్న క్రమం, అందరిగా వదిలిపెట్టి గుంపులో గోవిందలుగా బతకడానికి అలవాటు పడుతున్న టైంలో వీళ్ళు ఏం చేసిరంటే, ఈ మిలిటెంట్ గ్రూపులు ఉంటారు కదా, ఈ ఎర్రజెండా పార్టీలు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాలి మిత్రులారా. నేను ఎందుకు చెప్తున్నా అంటే ప్రపంచంలో జరుగుతున్నటువంటి అన్ని విషయాలను నేను గమనించి, విశదీకరించి, అది పరిశీలించి ఎందుకు కారణమని తెలుసుకుని విషయాలు చెప్తున్నా. ఇది నా వ్యక్తిగతము. ఈ ఎర్రజెండా పార్టీలు ఎప్పుడైతే ఏమనుకుంటాయంటే వీళ్ళ ప్రధాన ఉద్దేశం ఏంటంటే హింస జరిగైనా సరే మార్పు తీసుకురావాలనే ఉద్దేశం వీళ్ళది ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, ఎర్రజెండా పార్టీ లక్షణం ఏంటంటే హింస జరిగిన ఎంత హింస గింత జరగాల కొద్ది జరగాల అన్నట్టు ఉండదు. హింస ఎంత జరిగితే అంత మార్పు వస్తుందని నమ్ముతారని నేను అనుకుంటాను. నా పరిశోధనలో నాకు అది తెలిసింది. సో 2004 వరకు ప్రజల్లో చాలా మార్పు వచ్చింది. ఈ నక్సలైట్లకు చాలా వరకు పని అనేది తగ్గిపోయింది. మరి ఎట్లా, మరి ఇప్పటికిప్పుడు ఇన్ని సంవత్సరాలు మనం ప్రజల కోసం పోరాడినాం, ప్రజల కోసం చేసినాము, మరి ఇప్పుడు ప్రజల్లో చాలా పని లేదు, ప్రజల సమస్యలు అనేవి వాళ్ళ జనాలు అలవాటు పడుతున్నారు, మనకు మద్దతు ఇవ్వడం లేదు, ప్రజా సమస్యలు కూడా చాలా వరకు తగ్గుతున్నాయి, రోడ్లు వస్తున్నాయి, అవి వస్తున్నాయి, ఇవి వస్తున్నాయి, ఇంటర్నెట్, సెల్ ఫోన్ సౌకర్యాలు కూడా వచ్చేసినా మనకు పని లేదు అనుకున్నారో మరి ఏమో తెలియదు. కానీ ఈ చాలా వరకు దేశంలో ఉన్న చాలా మిలిటెంట్ గ్రూపులు ఏం చేసినాయంటే 2004 సెప్టెంబర్ 21న ఈ కొన్ని గ్రూపులు మావోయిస్టు పార్టీగా ఆవిర్భవించినాయి. సిపిఐ ఎం మావోయిస్ట్, maoism అన్నమాట. మావోయిస్టు పార్టీగా ఇవి ఈ యొక్క పార్టీ అనేది పుట్టింది ఎప్పుడో 2004 సెప్టెంబర్ 21న. అయితే మరి ఈ దేశంలో ఉన్న ఏ ఏ గ్రూపులు మిలిటెంట్ గ్రూప్ సాయుధ ఎర్రజెండా పార్టీలో కొన్ని గ్రూపులు ఉంటాయి అనమాట. సిపిఐఎంఎల్ ఒకటి, అదొకటి, ఇదొకటి, వాళ్ళలో కొన్ని పేర్లు పెట్టుకొని ఎర్రజెండా సిపిఐ ఎర్రజెండా పార్టీనే అలా కొన్ని గ్రూపులు ఉంటాయి అనమాట. ఆ గ్రూపులు ఏవంటే ఏ ఏ గ్రూపులు కలిసి మావోయిస్టు పార్టీ ఏర్పడి అనేది నేను చెప్తా. CPI ML people's war party, ఇది ఏపీ తెలంగాణలో చాలా ప్రభావవంతమైన ఇది మిలిటెంట్ గ్రూపు, అది నక్సలిజం గ్రూప్. ఇది సిపిఐ ఎంఎల్, ఎంఎల్ అంటే మార్క్సిజం లెనినిజం, ఓకే. దానికి పీపుల్స్ వార్ అని పేరు పెట్టుకున్నారు, అంటే ప్రజాయుద్ధం, అర్థమైంది కదా. దాంతోపాటు ఎంసీసీ, ఎంసీసీ అంటే మావోయిస్టు కమ్యూనిస్టు సెంటర్, ఇది ఒక గ్రూపు, దేశంలో ఇతర రాష్ట్రాల్లో వేరే రాష్ట్రాల్లో ఉన్న గ్రూపు. దాంతోపాటు CPI ML Naxalbari, Marxism, CPI Marxist Leninist Naxalbari group. ఇది బెంగాల్లో ఫేమస్. బెంగాల్ దాంతోపాటు ఏపీలోని శ్రీకాకుళం ప్రాంతంలో ఇది ఫేమస్. ఈ మూడు గ్రూపులు కలిసి మావోయిస్టు పార్టీగా 2004 సెప్టెంబర్ 21న ఆవిర్భవించింది. ఏది? సిపిఐఎం అంటే మావోయిస్టు పార్టీ. ఓకే, అప్పుడు ఈ పార్టీ ఆవిర్భవించింది. అంటే ఇవన్నీ గ్రూపులన్నీ ఒకటైనాయి, ఒక మావోయిస్టు పార్టీగా ఏర్పడ్డాయి. సో ఏర్పడ్డాయి కదా, ఆ తర్వాత వాటి కార్యక్రమాలు అనేవి మొదలుపెట్టినాయి కదా, ఇంతవరకు బాగానే ఉంది. ఆ తర్వాత మనకు 2004 వర్షాకాలం టైంలో సెంట్రల్లో మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలోనే 2004లోనే ఈ నక్సలైట్లతో మనకు శాంతి చర్చలు అనేవి జరిగినాయి. మనకు గుర్తే ఉంటుంది, చాలామందికి ఈ జనరేషన్ యూత్కు తెలిసి ఉండకపోవచ్చు, బట్ ఒక 40 సంవత్సరాల వయసులో ఉన్న వాళ్ళకి తెలిసి ఉంటుంది, మీడియాలో పనిచేసిన వాళ్ళకి కూడా తెలిసి ఉంటుంది. అప్పుడు జరిగినాయి ఆ చర్చలు కూడా విఫలమైపోయినాయి. ఆ తర్వాత ఈ మావోయిస్టు పార్టీ 2004 సెప్టెంబర్ 21న మావోయిస్టు పార్టీగా వాళ్ళందరూ ఒక పార్టీగా ఆవిర్భవించే చేసుకున్నారనమాట. అయితే ఆ తర్వాత 2009 జూన్ 22న ఈ మావోయిస్టు పార్టీని పై నిషేధం విధించారు. ఇది మిలిటెంట్ పార్టీ కదా, మిలిటెంట్ అంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా సాయుధ పోరాటం చేసేటువంటి మావోయిస్టు పార్టీ కాబట్టి అప్పటి central government, Congress UPA government ఈ మావోయిస్టు పార్టీపై నిషేధం విధించింది. అంటే ఆ పార్టీకి దేశంలో ఉనికి ఉండకూడదు, ఉనికి ఉండొద్దు అనేది ఉద్దేశం. అంటే ఆ పార్టీని లేకుండా చేయాలి, ఆ పార్టీ ఇక్కడ ఉండడానికి వీలు లేదు. ఎందుకంటే సాయుధ పోరాటం వాళ్ళు చాలా హింస చేస్తున్నారు, పోలీసులపై దాడులు చేసిరు, ఇట్లా చాలా జరిగినాయి. కాబట్టి యూపీఏ గవర్నమెంట్ ఈ మావోయిస్టు పార్టీపై నిషేధం విధించింది. సో ఇంతవరకు బాగానే ఉంది. మరి మావోయిస్టు పార్టీలో ఇప్పుడు సాధారణంగా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో కొన్ని విభాగాలు ఉంటాయి, యూత్ కాంగ్రెస్ అని, మహిళా కాంగ్రెస్ అని, ఇట్లా స్టూడెంట్ ఎన్ఎస్యుఐ అని అట్లా స్టూడెంట్ విభాగాలు. ఇప్పుడు టీఆర్ఎస్లో బీఆర్ఎస్లో కూడా స్టూడెంట్ విభాగం ఉంటుంది, మహిళా విభాగం ఉంటుంది, ఇట్లా ఉంటాయి కదా. బీజేపీలో కూడా ఉంటుంది, బీసీ యువ మోర్చా అని ఉంటుంది, బీసీ మోర్చా అని ఉంటుంది, ఎస్సీ మోర్చా అని ఉంటుంది, ఇట్లా చాలా బీజేపీలో కూడా ఆయా విభాగాలు ఉంటాయి కదా. మావోయిస్టు పార్టీలో కూడా అట్లా విభాగాలు కొన్ని ఉంటాయి. అవి ఏందో మనం ఇప్పుడు చూద్దాము. ఫస్ట్ది మావోయిస్టు పార్టీలో ఫస్ట్ది విద్యార్థి విభాగం AIRSF ఒకటి, రాడికల్ స్టూడెంట్ యూనియన్ ఒకటి, రెండు ఉంటాయి అన్నమాట. దాంతోపాటు యువజన విభాగం అని ఒకటి ఉంటుంది. ఏది మావోయిస్టు పార్టీలో ఒకటి రాడికల్ యూత్ లీగు అనేది ఒకటి ఉంటుంది. ఇక మహిళా విభాగం కూడా ఒకటి ఉంటుంది. అదేంది? క్రాంతికారి ఆదివాసీ మహిళా సంఘటన్. అంటే మహిళలను టార్గెట్ చేసేటువంటి, మహిళలను ఆకర్షించే విధంగా ఒక విభాగం ఉంటుంది.
యువజన విభాగం. ఇది రాడికల్ యూత్ని ఆకర్షించే విధంగా, పార్టీలోకి ఆకర్షించే విధంగా పనిచేసే విభాగం ఇది. విద్యార్థి విభాగం అంటే చదువుకున్న వాళ్ళని కూడా మావోయిస్టు పార్టీ వైపు ఆకర్షించే విధంగా పనిచేసేటువంటి విభాగం ఒకటి ఉంటుంది. దీంతో పాటు పారామిలిటరీ విభాగం అని ఒకటి ఉంటుంది. కొన్ని ఉంటాయి పారామిలిటరీ విభాగాలలో. అంటే ఇది ఒక విభాగము, దీంట్లో మళ్ళీ రెండు ఉంటాయి. ఒకటి PLGA. PLG అంటే పీపుల్స్ లిబరేషన్ గొరిల్లా ఆర్మీ. అంటే వీళ్ళు గొరిల్లా ఆర్మీ అంటే వీళ్ళు ఈ మావోయిస్టు పార్టీలో సాయుధ ఇది మిలిటెంట్ గ్రూప్ కాబట్టి ఈ పార్టీలో నాయకులకు దాంతోపాటు యాక్షన్ టీం అంటే పోలీస్ స్టేషన్లు, దాంతోపాటు పోలీసులపై, పోలీసు భద్రతా బలగాలపై దాడి చేసేటువంటి టీంలు ఉంటాయి. అందులో ముఖ్యంగా PLG అంటే గొరిల్లా కొండల్లో ఉంటూ భద్రతా బలగాలపై ఎట్లా దాడి చేయాలో, ఎట్లా ఫైరింగ్ చేయాలో, ఎట్లా అటాక్ చేయాలి అనేది ఇగో ఈ పారామిలిటరీ విభాగం PLG అనేది చాలా కీలకం అన్నమాట. ఈ PLGAతో పాటు ప్రజా మిలీషియా అనేది ఇంకో గ్రూప్ ఉంటుంది. అది ఇదే పారామిలిటరీలోనే ఇంకో గ్రూప్, ఇంకో విభాగం ఉంటుంది. దాంట్లో ప్రజా మిలీషియా అంటే ప్రజల్లోనే, జనాల్లోనే ఉంటూ నివసిస్తూ అడవుల్లో ఉండి సాయుధ ఆయుధాలు పట్టుకొని పోరాటం చేసేటువంటి మావోయిస్టులకు సహకరించేటువంటి ఈ కొంతమంది ఉంటారు. వాళ్ళనే ప్రజా మిలీషియా సభ్యులు అంటారు. మనం తరచుగా చూస్తున్నాం మిలీషియా సభ్యులు ఛత్తీస్గఢ్లో, ఏపీలో, మహారాష్ట్రలో ఇట్లా మిలీషియా సభ్యులు లొంగిపోయారు, మిలీషియా సభ్యులు ఇట్లా అని ఇట్లా మనం వార్తలు చూస్తుంటాం కదా. వాళ్ళు మిలీషియా సభ్యులు అంటే ప్రజల్లో కలిసిపోయి ప్రజలతో జీవనం సాగిస్తూ మావోయిస్టు పార్టీ నేతలకు, మావోయిస్టు పార్టీకి సహకరిస్తూ ఉంటారనమాట. వాళ్ళనే మిలీషియా సభ్యులు అని అంటారు. ఓకే, ఇక ఇంకోటి ఉంటుంది, దాంట్లో ట్రేడ్ యూనియన్ అని ఉంటుంది. ట్రేడ్ యూనియన్ కూడా ఈ మావోయిస్ట్ పార్టీలో ఒక విభాగము. అది ఏంటంటే సికాస, ట్రేడ్ యూనియన్ విభాగంలో ఒకటి ఉంటుందట, అది సికాస అని ఉంటుందని మనకి ఇంటర్నెట్లో దొరికిన సమాచారం ఇదంతా. ఈ సికాస ఉంటుందని కూడా కొన్ని ఆరోపణలు అయితే ఉన్నాయి. మరి ఈ సికాస ఏందో అనేది కూడా, సికాస గురించి కూడా సపరేట్ ఇంకో వీడియో చేస్తా. దాంతోపాటు ఈ మావోయిస్ట్ పార్టీలో ఇంకొక విభాగం ఉంటుంది, సాంస్కృతిక సంస్థ. సాంస్కృతిక సంస్థ అంటే గ్రామాలలో ముఖ్యంగా మావోయిస్టులకు ఎక్కువగా గ్రామాలతోనే పని ఉంటుంది. గ్రామాలలో ప్రజల్ని అంటే మావోయిస్టుల పార్టీలోకి ఆకర్షించే విధంగా పాటలు పాడుతూ ఉపన్యాసాలు పాటలు పాడుతూ ఉపన్యాసాలు ఇస్తూ ప్రజల్ని చైతన్యపరచడం, దాంతోపాటు పార్టీలోకి ఆకర్షితులయ్యే విధంగా చేసేటువంటి ఒక సంస్థ. అది దాని పేరు ఏంటంటే చేతన నాట్య మంచ్. మనం ఇదివరకు పీపుల్స్ వారు ఆ టైంలో జననాట్య మండలి అనేది ఒకటి పాటలు గ్రామాల్లో పాటలు పాడుతూ హక్కులను చెప్పుతూ ఇట్లా ప్రజల్ని చైతన్యపరిచేటువంటి ఒక మనకు ఒక సంస్థ ఉండే గతంలో. ఇప్పుడు అది లేదనుకుంటా. ఇప్పుడు మా అదే ఇది కావచ్చు. ఇప్పుడు మావోయిస్ట్ పార్టీలో చేతన నాట్య మంచ్ అనేది ఒకటి ఉంటుంది. అంటే నా డ్యాన్స్ చేస్తూ, ఉపన్యాసాలు ఇస్తూ, పాటలు పాడుతూ ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చేటువంటి ఒక సంస్థ ఉంటుంది. దాంతోపాటు ఇక సో ఇంతవరకు మనం తెలుసుకున్నాం. ఇక మరి మావోయిస్టు పార్టీ ముఖ్య ఉద్దేశం ఏంది అనేది మనము తెలుసుకుందాము. మావోయిస్టు పార్టీలో కొన్ని లక్షణాలు ఉంటాయి. ఆ లక్షణాలు ఏంటంటే కమ్యూనిజం ఉంటుంది, లెనినిజం ఉంటుంది, మార్క్సిజం ఉంటుంది, మావోయిజం ఉంటుంది. ఇన్ని ఇజాలు ఉంటాయి అన్నమాట. ఏది మావోయిస్ట్ పార్టీలో. అయితే మరి ఇన్ని ఇజాలు ఉన్నప్పుడు మావోయిస్టు పార్టీ మావో తెలుసు కదా, చైనా మాజీ అధ్యక్షుడు అనాలా, పరిపాలకుడు, పెద్ద లీడరు, వాని పేరు మరి వీళ్ళు ఎందుకు పెట్టుకున్నారు అనేది నేను ఈ ఇప్పుడు లొంగిపోయిన ఉన్నారు కదా మావోయిస్టులు ఎవరన్నా వాళ్ళు కలిస్తే ఇదే క్వశ్చన్ వాళ్ళని నేను అడుగుతా. సో దీంట్లో ఇంకా కొన్ని విభాగాలు ఉంటాయి, దాని గురించి మనం తెలుసుకుందాం.